పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో అన్ని మండలాల ముందు ధర్నా చేస్తూ 6 గ్యారంటీలను అమలు చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేయాలని ఆ పిలుపు మేరకే ఈరోజు ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్ కమిటీ ఆధ్వర్యంలో, అలాగే మియాపూర్ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో 6 గ్యారంటీలను తహసీల్దార్ కార్యాలయానికి అందజేస్తూ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలను తక్షణమే అమలు చేయాలని వారికి విజ్ఞప్తి చేస్తూ, అప్పుడు కేసీఆర్ గారు వృద్ధాప్య పింఛన్లను 2016 రూపాయలు ఇస్తే అవి తక్కువైనాయని నేను 4000 రూపాయలు ఇస్తా, అలాగే వికలాంగులకు 6000 రూపాయలు ఇస్తా అన్న రేవంత్ రెడ్డి గారు ఈ వాగ్దానాన్ని తక్షణమే అమలు చేసి వారిచ్చే ఆ 4000 వృద్ధులకు 6000 వికలాంగులకు తక్షణమే అమలు చేయాలి. అలాగే ఫ్రీ బస్సు అమలు చేసింది కానీ అవి సరైన సౌకర్యాలు లేవు, మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ బస్సు కూడా సరైన సౌకర్యాలతోటి మహిళలకు 2500 ఇస్తా అన్న రేవంత్ రెడ్డి గారు అవి కూడా తక్షణమే అమలు చేయాలి. 500 రూపాయలు 500తో గ్యాస్ సిలిండరు ప్రతి ఇంటికి ఇస్తాన్న రేవంత్ రెడ్డి గారు ఇవి కూడా తక్షణమే అమలు చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో విద్య అంతా అమ్ముడబోతుంది, పేద ప్రజలకు నాణ్యత విద్యను అందిస్తా అని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ హామీలు తక్షణమే అమలు చేయాలి. అమలు చేయకపోతే ఇంకా చాలా వ్యవసాయ కార్మికులకు రుణమాఫీ చాలా వారు చెప్పారు. ఇవి అమలు చేయకపోతే త్వరలో MCPI party నుంచి ఆందోళన కార్యక్రమము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తామని డిమాండ్ చేస్తాం.